Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం Hindi TET అండ్ D.Sc.కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళు ఏపీ అండ్ టీఎస్ వాళ్ళకి సంబంధించి మనం రివిజన్ టెస్ట్ త్రీ అన్నమాట ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇప్పుడు మనం దీంట్లో క్వశ్చన్స్ కూడా ప్రాక్టీస్ చేద్దాము. నిమ్నలిఖిత ధ్వనియోं की నిర్దిష్ట విశేషతాओं में कौन सा అశుద్ధ है? ఇక్కడ ఇచ్చినటువంటి ధ్వనుల్లో ఏది తప్పుగా ఉంది, ఏ జోడీ తప్పుగా ఉంది అనేది అడుగుతున్నారు అనమాట. ఇక్కడ చ అనేటటువంటి అక్షరం తాళవ్యు మహాప్రాణ్, ఖ అనేటటువంటి అక్షరం మహాప్రాణు కంఠ్య, తా అనేది అల్పప్రాణు దంత్య, మా అనేది ఓష్ట్యు సఘోష్. ఇక్కడ మనకి ఉచ్చారణ స్థానాల్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అల్పప్రాణు మహాప్రాణు విషయాలు తెలియాలి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే అఘోషు సఘోషు. ఇలా ఈ మూడు తెలిస్తే కానీ మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేమన్నమాట. ఇక్కడ మనకి బి వచ్చేప్పటికి ఖ మహాప్రాణ్ కరెక్టే, కంచి కూడా కరెక్టే అనమాట. కాబట్టి ఇది ఆన్సర్ కాదు. తా వచ్చేటప్పటికి అల్పప్రాణి కరెక్టే, దంత్య తత్థ దద్ధ నా దంత్య అనమాట. తర్వాత ఇక్కడ మా పప్ప బబ్బమ వశు సఘోషు, ఇది కూడా కరెక్టే. మనకి ఇక్కడ అశుద్ధిగా ఉంది ఏంటంటే చ చాలా అనేది తాళవ్యు. ఇక్కడ మహాప్రాణ్ అన్నారు, ఇది మహాప్రాణ్ కాదు అల్పప్రాణ్. అయితే ఇప్పుడు మనం వీటి యొక్క ఉచ్చారణ స్థానాన్ని గురించి ఇంకా అల్పప్రాణు మహాప్రాణు గురించి కూడా మనం తెలుసుకుందాం. అల్పప్రాణాక్షరాలు ఏంటంటే కచర్తప వర్గులు స్పర్శ వ్యంజన్ అంటారు వాటిని. దాంట్లో ఒకటి మూడు ఐదు అంటే లైన్కి వచ్చేప్పటికి మనకి ఫైవ్ లెటర్స్ ఉంటాయి కాబట్టి కచటతపలో కా ఫస్ట్ కా ఫస్ట్గా తర్వాత ఐదో అక్షరం ఇన్య, ఈ మూడు కూడా అల్పప్రాణంలోకి వస్తాయి. అట్లాగే మహాప్రాణం వచ్చేటప్పటికి రెండవది అంటే ఒత్తు అక్షరాలు అనమాట. ఖ ఘ అనేటటువంటి రెండు రెండు నాలుగు మహాప్రాణంలోకి వస్తాయి. ఇంకా తర్వాత అఘోషు సఘోషు. అఘోష్ అంటే ఒకటి రెండు అక్షరాలు, సఘోష్ అంటే క క ఖ గ గ ఇన్య ఉంది కదా, క ఖ ఆ రెండు అక్షరాలు ఒకటి రెండు అక్షరాలు అఘోషు. తర్వాత మూడు నాలుగు ఐదు వచ్చేటప్పటికి సఘోష అవుతాయి అన్నమాట. ఇది కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా గుర్తుపెట్టుకుంటానికి మనకి వర్ణమాలలో ఆ ఫస్ట్ వస్తుంది కాబట్టి ఫస్ట్ లెటర్స్ ఒకటి రెండు, సా అనే చివరిలో వస్తుంది కాబట్టి అవి రెండు మూడు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండేమో అఘోషు, మూడు నాలుగు ఐదు సఘోష్ అనమాట. ఇక మనకి ఉచ్చారణ స్థానం వచ్చేటప్పటికి ఒక చిన్న బొమ్మ ద్వారా మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఇది మన మౌత్ అనమాట. ఇవి పెదాలు, దంత్, మూర్ధన్య, తాళవ్య, కంఠ. ఇక్కడ నుండి మనకి స్వరపేటికి ఇది అనమాట. ఫస్ట్ ఒకటో ప్లస్ కా కంఠము, రెండు తాళవ్య దవడలు, మూడు మూర్ధన్య అంగిలి, నాలుగు దంత్, ఐదు ఓస్ట్ అనమాట. ఇక్కడ మన కచట తప వర్గులు కూడా వరుసలో ఉండే చూడండి. కా చ ట త ప, కచట తప అనే పదాలు మనకు వచ్చు. అయితే వీటి యొక్క ఉచ్చారణ స్థానం కూడా ఫస్ట్ కా, రెండోది చ అంటే తాళవ్య అనమాట, మూడోది టా అంటే మూర్ధన్యం, నాలుగోది తా అంటే దంత్, ఐదు పా ఓస్ట్. ఇవి కూడా వరుస క్రమంలో ఇలా ఉన్నాయన్నమాట. వీటిని కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న వర్డ్ లాగా తయారు చేసుకొని కనుక మనం నోట్ చేసుకుంటే అప్పుడు ఆ స్థానాలు, ఇవి కచటతప అనేది మనకు ఆల్రెడీ గుర్తుంటాయి, ఆ స్థానాలను కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ అక్షరం ఏంటి? కా అంటే కంటిలో కా, తాలువులో తా, మూర్ధన్యలో ము, దాంతులో దన్ దా, తర్వాత ఓస్ట్లో ఓ పెట్టుకుంటే వీటిని వరుస క్రమంలో ఒక వర్డ్ చేసుకోండి. కా తా ము, కథము దవు, కథము దవు, కచటతప కథము దవు అని గుర్తుపెట్టుకున్నారనుకోండి మీకు ఈజీగా వరుసనే వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఒక ట్రిక్ అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేటప్పటికి నిమ్నమేసే కంఠ్య ధ్వనియ కౌన్ సి హై. కంఠ్య అంటే మనం చెప్పుకున్నాం కావర్గ అనమాట. ఆ ధ్వనులు ఏమి? యార, టాప, కాఖ, చ, ఝ. ఇక్కడ మన కంటి అంటే ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ ప్లేసు కంట, కంటకి ఫస్ట్ వర్గం ఏంటి? కా. అంటే కా వర్గంలో ఉన్నటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో అవి కంచి అనమాట. మనకు ఆన్సర్ వచ్చేప్పటికి సి, కా, ఖ అనమాట. స్థాన్ కే ఆధార్ పర్ మూర్ధన్య వ్యంజన్. మూర్ధన్య అనేది మూడోది, కంట ఫస్ట్, తాళవ్య రెండు, మూర్ధన్య మూడు. మనకి కచటత పల్ల వచ్చేటప్పటికి మూడో వర్గం కా చ టా, టా వర్గం అనమాట. ఆ టా వర్గంలో ఉన్నటువంటి వ్యంజన ఏవైతే ఉన్నాయో అవి మూర్ధన్య అనమాట. డఢ, పఫ, గ, ధ, జ, ఝ. కాబట్టి ఇక్కడ మనకి మూర్ధన్యం మూడో ప్లేసు, మూడో ప్లేస్ అంటే టావర్గు. టావర్గుకి సంబంధించినటువంటి అక్షరాలు ఎక్కడ ఉన్నాయంటే టట్ట, డఢ. ఈ డాడ్డా అనే ఆన్సర్ వచ్చేటప్పటికి మనకి ఏ అనమాట. నిమ్నమే అల్పప్రాణ్ వన్ కౌన్ హై. అల్పప్రాణ్, మహాప్రాణ్. చూడండి అల్పప్రాణ అక్షరాలు ఏమున్నాయి? పఫ, కగ, ఆ, ఆ, ధ, ధ. మనకి ఇక్కడ ధ, ద అన్నాం. ఇది మహాప్రాణ అవుతుంది, ఇది అల్పప్రాణ. ఇవి వచ్చేప్పటికి అ, ఆ రెండు స్వరాక్షరాలు అవుతాయి. ప, భ రెండు కూడా మహాప్రాణాక్షరాలు ఉంటాయి. అల్పప్రాణ ఒకటో అక్షరం, మూడో అక్షరం. మహాప్రాణ వచ్చేప్పటికి ఒకటో అక్షరం, మూడో అక్షరం, ఐదో అక్షరం అల్పప్రాణం. మహాప్రాణం వచ్చేప్పటికి రెండు నాలుగు అన్నమాట. ఇక్కడ మనకి ఒకటి మూడు కేటగిరీ దేంట్లో ఉంది? కాలో ఉంది. కా ఫస్ట్ ఉంది, ఒత్తు ఖ, తర్వాత గ, ఒకటి మూడు అక్షరాలు. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అనమాట. క ఘ ఈ రెండు అల్పప్రాణి. నెక్స్ట్ వన్, నిమ్నమే నాసిక్ వ్యంజన్ క్యా హై. ఈ క్రింది వాటిలో నాసిక్ వ్యంజన్ ఏమిటి అంటే ఇన్యా, జ, గ, ష అన్నమాట. వీటిల్లో ఏదంటే ఈ నాసిక్యనే మనం ఇంకా ఏమంటామంటే నాసిక్ అనుకో, అనునాసిక్ సారీ. ఇక్కడ మనం పాంచమాక్షరం ఖచ్చితపాల్లో పాంచమాక్షరం ఏదైతే ఉందో అది నాసిక్య అంటాం అనమాట. ఇక్కడ మనకి పాంచమాక్షరం ఏముంది? జ, ఘ, ష ఇవన్నీ కూడా కాదనమాట. మనకి ఫస్ట్ అక్షరం ఏంటంటే ఇన్యా ఉంది. ఏ ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. వీటిని నాసిక్ అంటాం. తర్వాత నెక్స్ట్ వన్, आज अमावस की रात है, इसका తత్సమ రూప है. అమావాస్ కి రాత్ అనేటటువంటి దానికి తత్సమ రూపం ఏంటి? తత్సమ రూపం అడిగారంటే అదే తద్భవ రూపం అనమాట. ఏదంటే అమావాస్య రాత్రి, అమావాస్య రాత్రి, అమావాస్య రాత్, అమావాస్య రాత్రి. ఇక్కడ మనకి రాత్, రాత్కి తత్సమ రూపం ఏంటంటే రాత్ర, రాత్రి. ఈ రాత్రికి వచ్చేటప్పటికి తత్సమ రూపు రాత్రి అన్నమాట. మనకి రాత్రి అనేది రెండిట్లో ఉంది. ఎక్కడుంది? ఏలో, తర్వాత డిలో ఉందన్నమాట. ఇక్కడ డిలో వచ్చేటప్పటికి గుడి పళ్ళు ఉందన్నమాట మాత్ర. ఇక్కడ మనకి హ్రస్వం రావాలి కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి అమావాస్య, అమావాస్య రాత్రి, ఆన్సర్ ఏ అన్నమాట. గోధుమ్ శబ్ద హై. ఈ గోధుమ్ అనే పదం దేనికి సంబంధించింది? దేశజ, విదేశీన, తత్సమ, తద్భవ. ఈ గోధుమ్ అనేటటువంటిది ఒక తత్సమ శబ్దం. దీనికి తద్భవ రూపం ఏంటంటే గేహు అంటాం అన్నమాట. గోధుమకి గేహు. ఇక్కడ మరి దీని రూపం గోధుమ్ అంటే ఇది ఏంటంటే తత్సమ రూపం అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి సి. బిచ్చు కా తత్సమ హై. బిచ్చు దీనికి తత్సమ రూపం ఏంటి అంటే బుజ్జతే, విక్రయన్, వృశ్చిక్, వృత్తిక. బిచ్చు అంటే వృశ్చిక అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి మనకి సి అనమాట. నెక్స్ట్ వన్, ఆధ కిలా మే ఉపసర్గ క్యా హై? అధ కిలా దీంట్లో ఉపసర్గ ఏమిటి? అధ, ఆధ, ఆధా, కిలా. ఉపసర్గ అంటే మనకి ఒక పదానికి ముందు చేరేటటువంటి శబ్దాంశము అని చెప్పి చెప్పుకున్నాం. తర్వాత చేరే శబ్దాంశం అయితే ప్రత్యయ. పదానికి ముందు చేరితే ఉపసర్గు, పదానికి చివరి చేరితే అది ప్రత్యయ అవుతుంది. ఇక్కడ శబ్దాంశము అంటున్నాము, అది విడదీసేస్తే మనకి ఒక శబ్దం అనేది వస్తుందన్నమాట, అర్థయుక్తమైంది. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి ఉపసర్గ ఏంటంటే అధ అనమాట. ఏ ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అధ కిలా అనమాట. ఈ ఖిలాకి అద్ అనే ఉపసర్గ చేరింది. నెక్స్ట్ వన్, నిమ్న మే ఈ ప్రత్యయ లగానే సే గలత్ రూప్ క్యా హై? ఈ కింది ఇచ్చిన వాటిలో ఈ ప్రత్యయం చేరిస్తే వచ్చేటటువంటి పదాల్లో తప్పుగా ఉన్నటువంటి పదం ఏది? హసీ, త్యాగి, బోలి, గిరి. ఇక్కడ మనకి హసీలో, త్యాగిలో, బోలీలో దీర్ఘం మాత్రం ఉందన్నమాట. మనకి ఇక్కడ తప్పు అన్నారు అంటే ఈ మూడు రైటే కాబట్టి ఇక్కడ ఉంది ఏంటంటే హ్రస్వం ఉందన్నమాట, గిరి హ్రస్వం కాబట్టి ఇది తప్పు అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి, గిరి అనేది తప్పు అనమాట. అత్యధిక్ శబ్దమే కౌన్సా ఉపసర్గ హై? అత్యధిక్లో ఉపసర్గ ఏముంది? అతి, అతి, అత్య, ఆ. దీంట్లో ఉపసర్గ ఏమిటి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఉపసర్గ గురించి, అతి ప్లస్ అధిక్ అనమాట. అతి అధిక్ అనమాట. ముందు దీన్ని విడదీసుకుంటే మనకు వచ్చేది ఒక పదం రావాలి కదా, అధిక్ అనేది ఒక పదం, దానికి అతి అనేది ఉపసర్గగా చేరిందనమాట. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. నెక్స్ట్ ఖండన్ కా విలోమ్ శబ్ద్ హై. ఖండన్ అనే పదానికి విలోమ శబ్ద్ ఏంటి? ఖండించటము అంటాం మనం. ఖండన్ అంటే ఖండించటము అంటే తిరస్కరించడము అనమాట. మామూలుగా దీనికి ఏమి ఇచ్చారంటే ఇక్కడ సమర్థన్, సమ్మతి, సంపూర్ణం, అపూర్ణం. ఖండన్ అంటే దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాము అని అర్థం అనమాట. దీనికి మామూలుగా ఇంకొక విలోమ శబ్దం కూడా ఉంది, ఏంటంటే ఖండన్ మండన్ అని రెండు వస్తాయి అనమాట. ఖండన్ అంటే మండన్ విలోమ శబ్దం. ఇక్కడ ఏంటంటే ఖండన్ అంటే తిరస్కరించడం, దానికి విలోమ శబ్దం ఏంటంటే ఇక్కడ ఉన్న వాటిలో మనం చూసుకోవాలి కాబట్టి సమర్థన్ అనమాట. ఖండన్ సమర్థన్, ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట.
సత్కార్ శబ్ద కా విలోమ్. సత్కార్ అనే దానికి వ్యతిరేక పదం ఏమిటి? నింద, ఉపహార్, తిరస్కార్, ఉపేక్ష. సత్కార్ అంటే ఏంటంటే సేవ, సమ్మాన్, గౌరవించడం అన్నమాట. అయితే దీనికి వ్యతిరేక పదం ఏంటంటే తిరస్కార్. ఆన్సర్ వచ్చేటప్పటికి సి, తిరస్కార్ అన్నమాట. నెక్స్ట్, నిమ్నమే తత్పురుష సమాస్ శబ్ద హై. కింది వాటిలో తత్పురుష సమాసం ఏది? నీలకంఠ, పంజాబ్, గురుసేవ, దాల్ భాత్ అన్నమాట. ఇక్కడ మనకి సమాస్ ఎన్ని రకాలు ఉంటాయంటే ఆరు రకాలు అన్నమాట. అందుట్లో ఇప్పుడు మనం ఇక్కడ తత్పురుష సమాసానికి సంబంధించినటువంటి పదం కనుక్కోవాలి. తత్పురుషు సమాస్లో మనకి ఉత్తర ప్రద ఉత్తర పద ప్రధానంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో విభక్తి అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఇచ్చిన వాటిలో చూసుకుంటే నీలకంఠ, నీలకంఠుడు అంటే శివుడు అనమాట. నీలకంఠం కలగాడు, కలిగిన వాడు. నీలకంఠం కలిగిన వాళ్ళు ఎవరు అంటే అందరికీ వర్తించదు ఇది. నీలకంఠుడు అనే పదం ఒక శివుడికి మాత్రమే, అన్యపద ప్రధాన హోతా హై. ఇది బహువ్రీహికి వస్తుంది. పంజాబ్, పంజాబ్ పం పా అంటే పంజాబ్ అంటే పాంచ్, పాంచ్ అంటే ఐదు సంఖ్య వచ్చింది కాబట్టి ఇది సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాస్. నెక్స్ట్ దాల్ భాత్, దాల్ ఔర్ భాత్ అనమాట. అంటే ఇక్కడ ఇది ద్వంద్వ సమాసం వచ్చింది. దీంట్లో రెండు పదాలకే ప్రాధాన్యత ఉంది. మనకు కావాల్సింది ఏంటంటే తత్పురుష సమాసం. గురు సేవ అంటే గురుకి సేవ, కీ అనే విభక్తి వచ్చిందనమాట. గురుకి సేవ కాబట్టి ఇక్కడ తత్పురుష సమాసం ఏంటంటే ఆన్సర్ సి, గురు సేవ. దుపహర్ మే కౌన్సా సమాస్ హై? దుపహర్ దీంట్లో సమాసం ఏంటి? తత్పురుషు, ద్విగు, అవ్యయీభావ్, కర్మధారే. ఇక్కడ దుపహర్, దు అంటే దో అనమాట. దో పహర్ అంటే రెండు జాములు. ఇక్కడ మనకి ఫస్ట్ సంఖ్యావాచకం వచ్చింది. సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాసము. మన ఆన్సర్ వచ్చేప్పటికి బి, ద్విగు సమాసం అనమాట. నెక్స్ట్ వన్, ద్వివేది యుగ కా నామకరణ్ కిస్కే నామ్ సే హువా? ద్వివేది యుగం ఎవరి పేరు మీద ఆ ద్వివేది యుగం అని పేరు వచ్చింది? ఆన్సర్ వచ్చేప్పటికి హజారీ ప్రసాద్ ద్వివేది, మహావీర్ ప్రసాద్ ద్వివేది, శాంతిప్రియ ద్వివేది, రామ్ అవధ్ ద్వివేది. వీళ్ళలో మనకి మహావీర్ ప్రసాద్ ద్వివేదిని బట్టి ఆ యుగానికి ద్వివేది యుగము అని పేరు వచ్చింది. మన ఆన్సర్ వచ్చేప్పటికి బి, మహావీర్ ప్రసాద్ ద్వివేది అన్నమాట. నెక్స్ట్ వన్, వోల్గా సే గంగా కే లేఖక్ కా నామ్. వోల్గా సే గంగా దీన్ని రచించినటువంటి కవి ఎవరు?
ఓల్గా సే గంగా అనేటటువంటి ఈ లేఖక్ ఎవరంటే రాహుల్ సాంకృత్యాయన్ అనమాట. మరి ఈయన ఇంకా కొన్ని రాస్తాడు ఏంటంటే దర్శన్ దిగ్దర్శన్, గుమక్కడ్ జిజ్ఞాస, అవి కూడా మనకి రాహుల్ సాంకృత్యాయన్ గారివే అనమాట. నెక్స్ట్ వన్, నిమ్న మే రామ్ధారి సింహ దినకర్ కి రచన నహీ హై. ఈ క్రింది వాటిలో రామ్ధారి సింహ రచించినటువంటి రచన కానిది ఏది అంటే మూడు ఆయన రచించినయే, ఒకటి మాత్రం ఆయన రచించింది కాదనమాట. అది ఏది? ఊర్వశి, కురుక్షేత్ర, భారత భారతి, రశ్మిరతి. ఈ రామ్ధారి సింహ దినకర్ గారు ఊర్వశి, కురుక్షేత్రు, రశ్మిరతి ఈ మూడు కూడా ఆయనయే. ఊర్వశి మీద అయితే ఆయనకి జ్ఞానపీఠ అవార్డు కూడా వచ్చిందనమాట. ఇది రెండవ జ్ఞానపీఠ అవార్డు అనమాట. ఫస్ట్ది అయితేనేమో పంత్ గారు రచించినటువంటి చిదంబర అనేటటువంటి కావ్యానికి జ్ఞానపీఠ అవార్డు ఫస్ట్ వచ్చిందనమాట. తర్వాత ఊర్వశి భారతి దినకర్ గారు, రామ్ధారి సింహ దినకర్ గారు రచించినటువంటి ఊర్వశి మీద మనకి జ్ఞానపీఠ అవార్డు అనేది వచ్చింది. అయితే ఈ భారత్ భారతి అనేది మైథిలి శరణగుప్త్ రచించిందనమాట. ఇక్కడ మనకి రామ్ధారి సింహ దినకరు రచించిన రచన కాదు అన్నారు కాబట్టి భారత్ భారతి అనేది మైథిలి శరణగుప్తది. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి భారత్ భారతి. నెక్స్ట్, నిమ్నమే కౌన్సా శుద్ధ వాక్య హై. ఈ కింది వాటిల్లో కరెక్ట్ వాక్యం ఏది? ముఝే బహుత్ ఆతి హై ఆనంద్, ముఝే బహుత్ ఆనంద్ ఆతా హై, ముఝే బహుత్ ఆనంద్ ఆతా కోయి నహీ. వీటిలో మనకి వాక్యం కరెక్ట్గా ఉన్నటువంటిది ఏంటంటే ముఝే బహుత్ ఆనంద్ ఆతా హై. ఇక్కడ మనకి ఆనంద్ అనేది పుంలింగ శబ్దం అన్నమాట. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు? ఫస్ట్ అయితే ముజే బహుత్ ఆతి హై ఆనంద్, ఆతి అనేది రాకూడదు కాబట్టి ఇది తప్పు అన్నమాట. తర్వాత ఇక్కడ ముజే బహుత్ ఆనంద్ ఆతా హై, ఇక్కడ ముజే బహుత్ ఆనంద్ ఆతా అంటే ఇక్కడ కన్క్లూజన్ అవ్వలేదన్నమాట. కాబట్టి మన ఆన్సర్ కరెక్ట్ ఏంటంటే ముజే బహుత్ ఆనంద్ ఆతా హై, బి ఆన్సర్ కరెక్ట్. నిమ్నమే శుద్ధ వాక్య హై, కింది వాటిల్లో కరెక్ట్ అయిన వాక్యం. बाल पक जाने से कोई अनुभवी नहीं हो जाता। बाल पक जाने से लोग अनुभवी हो जाते हैं। बाल पक जाने से ही लोग अनुभवी होते हैं। बाल पक जाने से लोगों का అనుభव बढ़ते हैं.
బాల్ పక్జానా అంటే ఏంటి? వెంట్రుకలు నెరిసిపోవడం అనమాట. పండిపోవడం అంటే నెరిసిపోవడం అనమాట, తెల్ల జుట్టు అనమాట. ఈ రోజుల్లో తెల్ల జుట్టు అనేది చిన్న పిల్లలకు కూడా వచ్చేస్తుంది అనమాట. మరి అలాంటప్పుడు ఇక్కడ చూడండి, బాల్ పక్జానే సే లోగ్ అనుభవి హో జాతే హై. వెంట్రుకలు పండిపోతే అంటే తెల్లవైపోతే వాళ్ళు అనుభవజ్ఞులు అవుతారు అంటే వెంట్రుకలు ఏ వయసు వాళ్ళకైనా ఇవాళ తెల్లబడిపోతున్నాయి కాబట్టి ఇది తప్పు అనమాట. బాల్ పక్జానే సే he log అనుభవి హోతే హై, అవి తెల్లపడితేనే అనుభవజ్ఞులు అవుతారు అంటున్నారు. తెల్లబడపోయినా కొంతమందికి తొంభై ఏళ్ళు వచ్చినా కూడా నల్లగానే ఉంటుందన్నమాట, అది తప్పు అనమాట. బాల్ పక్జానే సే లోగోం కా అనుభవ పడితే హై, జుట్టు తెల్లబట్టం మూలాన వాళ్ళకి అనుభవం పెరుగుతుంది అన్నారు. ఇది కూడా తప్పే అనమాట. ఇక్కడ మనకి ఫస్ట్ ఆన్సర్ వచ్చేవాడికి ఫస్ట్ బాల్ పక్జానే సే కోయి అనుభవి నహి హో జాతా, వెంట్రుకలు తెల్లబడినంత మాత్రాన ఎవరు అనుభవజ్ఞులు కాలేరు. ఆన్సర్ కరెక్ట్ ఏ అనమాట అది. నెక్స్ట్ వన్, నిమ్నమే శుద్ధ వాక్య చునియే, క్రింది వాటిలో కరెక్ట్ అయినటువంటి వాక్యాన్ని చెప్పండి. కృపయా కర్కే కులే పైసే దో, కృపయా కులే పైసే దే, కృపయా కులే పైసే దేనే की కృపా కరే, కృపయా కర్కే కులే పైసే దేనే की కృపా కరిగి. ఇక్కడ మనకి నాలుగు వాక్యాల్లో కూడా చాలా వాటిలో కృపయ అనేది దా రిపీట్ అయింది. రెండో సిలో డిలో రెండు సార్లు రిపీట్ అయింది, అవ్వకూడదు. ఇంకొకటి ఏంటంటే కృపయ తర్వాత కర్కే రాకూడదు అనమాట. కాబట్టి ఆన్సర్ ఏ కూడా కాదనమాట. కృపయ కులే పైసే దే అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. B answer right. Ganga Jal మే సమాస్ బతావో. గంగా జల్ దీంట్లో సమాసం ఏముంది? ద్వంద్వ సమాస్, తత్పురుష సమాస్, కర్మధారై, అవ్యయీభావ సమాస్. ద్వంద్వ సమాస్ అంటే జంట పదాలు రెండు ప్రాధాన్యత ఉంటాయి. తత్పురుష అంటే మనకి మధ్యలో విభక్తులు వస్తాయి, అది తత్పురుష అవుతుంది. దీనికి ఉత్తర పద ప్రధానంగా ఉంటుంది. కర్మధారి అంటే విశేషణం వస్తుంది ముందు, అది విశేషణ పూర్వపద కర్మధారి అని మనకి తెలుగులో చెప్తాం. కర్మధారి అంటే విశేష ఉంటుందన్నమాట. అవ్యయీభావం అంటే ఉపసర్గతో కూడిన పదాలు, ఒకే రకమైనటువంటి పదాలు కలిసినటువంటి అవ్యయీభావం. ఇక్కడ గంగా జల్ అంటే గంగా కా జల్, ఇక్కడ కా అనేటటువంటి ప్రత్యయం వచ్చింది కాబట్టి ఇది తత్పురుష సమాస్. ఆన్సర్ వచ్చేప్పటికి బి అన్నమాట.
నెక్స్ట్ వన్ సత్సయి మే సమాస్. సత్సయి దీంట్లో సమాసం ఏంటి? ద్విగు సమాస్, ద్వంద్వ సమాస్, కర్మధారై, తత్పురుష్. ఇక్కడ సత్ అంటే సాత్ అనమాట, ఏడు అనే అంకె వచ్చింది. అంకె వచ్చింది కాబట్టి ఇది ద్విగు సమాసం అనమాట. ఆన్సర్ వచ్చి ఏ. ఏకల్ కా విలోమ్ శబ్ద హై. ఏకల్ దీనికి విలోమ్ శబ్దం ఏంటి? అకేలా, ఉపయుక్త, పర్యాస్, బహుల్. ఏక్ అంటే ఒకటి, బహుల్ అంటే అనేక అనమాట. కాబట్టి ఏకల్కి విలోమ్ శబ్దం ఏంటంటే బహుల్. ఆన్సర్ వచ్చి డి అనమాట. దేవ్ కా విలోమ్ శబ్ద హై. దేవ్కి విలోమ్ శబ్ద ఏమిటి అంటే తాము, దేవత, మానవ్, దానవ్. దేవ్ అంటే దేవుడు భగవాన్, దేవుడు దానవ్, దానవ్ అంటే రాక్షసుడు అనమాట. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి దానవ్ ఆపోజిట్ వర్డ్ అనమాట. తర్వాత మనకి పార్ట్ వన్లో రివిజన్ టెస్ట్ పార్ట్ వన్లో పదిహేడో క్వశ్చన్ కొంతమంది క్లారిటీగా అర్థం కాలేదు అన్నారు. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేంటంటే వహ పబ్లిక్ కే హాతో మారా గయా. ఇక్కడ మనకి దీంట్లో కారక్ ఏమిటి అని చెప్పేసి అడిగారు. ఇదేంటంటే ఇక్కడ క్రియ ఏంటి మనకి మారా గయా అనమాట, అంటే చంపబడ్డారు. ఈ చంపబడడానికి సాధనం ఏంటంటే పబ్లిక్ కే హాతం అంటే పబ్లిక్ చేతుల్లో, అంటే పబ్లిక్ ద్వారా, ద్వారా అనేటటువంటి మీనింగ్ వస్తుంది అనమాట. ద్వారా అనే వస్తే ఇక్కడ మనకి సాధన అనమాట, క్రియకి సాధనగా ఉపయోగపడుతుంది. అందుకని ఈ కే అనేటటువంటి ఈ కారక్ దేనికి సంబంధించిందంటే కరణ్ అనమాట, సాధనకి లియే ఉపయోగ కియా గయా. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏంటంటే డి కరణ్ అనమాట. అధికరణు, కర్మ, సంప్రదాను, కరణ్ అని ఇచ్చారు. ఈ ఆన్సర్ వచ్చేటప్పటికి డి కరణ కారక్ అని చెప్పి చెప్పుకోవాలి. Thank you all of you. మన ఛానల్లో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ ఉంది TET D.Sc. Hindi అని. దాంట్లో మీకు కావాల్సినటువంటి సైకాలజీ ఉన్నాయి, జీకే ఉన్నాయి, తర్వాత సాహిత్యం ఉంది, వ్యాకరణం ఉంది, ఇంకా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. సమాసాలు, అలంకారు ఇవన్నీ కూడా సందులు చక్కగా విడదీసి వివరంగా చెప్పబడి ఉన్నాయి. మీరు వాటిని కూడా ఉపయోగించుకోండి. Thank you all of you, all the best.